తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. హంసానందిని రాగం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారం మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి, తుదకు దొంగల కిత్తురో దొరల కౌనో తేనె జుంటి గలియవా తిరువరలకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ పుట్టినప్పుడు ఎవడు కూడా ధనాన్ని ఇక్కడికి తీసుకురాడు. అలాగే మరణించినప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళలేడు. ఎన్ని లక్షలు సంపాదించినా తాను తినేది అన్నమే గాని బంగారం తినలేడు కదా. ఎంత డబ్బు సంపాదించినా ఏమి లాభము? దాచి దాచి సొమ్ముని అనుభవించలేడు.
అందుచేత ఈ దాచినటువంటి సొమ్ము ఏ దొంగలకు వెళుతుందో, ఎవరు దోచుకుపోతారో ఏమో ఎవరికీ తెలియనటువంటి విషయం. నా కొడుకులు నా మనవళ్ళు అనుభవిస్తారు అన్నది కూడా ఒక్కొనొక సందర్భములో కల్లగా మిగులుతుంది. కొడుకులు మనవళ్ళు అమాయకులైన లేక బెట్టింగులు కట్టి పాడు చేసిన అది మొత్తం వృధాగా పోతుంది. అందుచేత ఈ ధన సంపాదన కోసం ఓ వెంపర్లాడటం కంటే ఆ భగవంతుని ధ్యానించడం చాలా మంచిది. సంపాదించినటువంటి తేనెను తేనెటీగలు దారిని పోయేటువంటి వాడికి ఎలా అయితే ఇచ్చేస్తున్నాయో అలాగే ఈ అధికమైనటువంటి వేల కోట్ల సంపాదన కూడా అలాగే అవుతుందని నరసప్ప కవి నరసింహ శతకంలో అద్భుతంగా వివరించారు. ధనాన్ని సంపాదించవచ్చు, కానీ ఒకరిని మోసం చేసి వేల కోట్లు లక్షల కోట్లు దాచిన అది ఏమాత్రము ప్రయోజనము లేదు. అద్భుతమైనటువంటి పద్యాన్ని మనకు అందజేసినటువంటి నరసప్ప కవి ఎంతో గొప్పవాడు కదా. ఇలాంటి పద్యాలు మనం అప్పుడప్పుడు వింటూ ఉంటే మనం విపరీతమైనటువంటి టెన్షన్ల నుండి దూరంగా ఉండవచ్చు. ఈనాడు ప్రతి మానవుడు కూడా ధనమోహంతో జీవితాన్ని పరుగులెట్టిస్తూ ఉన్నాడు. సరైనటువంటి భోజనం సమయానికి తినడు, సరైనటువంటి పానీయాలు తీసుకోడు. ఈ జీవిత గమనంలో ఉరుకులు పరుగులుగా తను పరిగెడుతూ ప్రక్క వాళ్ళను కూడా పరిగెట్టిస్తూ ఆఖరికి ఏమీ మిగలకుండా అధోగతి పాలు అయిపోతూ ఉన్నాడు. మనం పుట్టినప్పుడు ఒక రూపాయి ధనం కూడా తేలేదు, వెళ్ళేటప్పుడు ఒక రూపాయి కూడా పట్టుకెళ్ళం. ఎందుకు ఇంత ఆరాటం పోరాటం? ఆలోచించండి మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒక్క ఐదు నిమిషాలు ఇలాంటి మంచి మాటలు వినడం వల్ల మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి పద్యాలు ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాయి. Thank you.